హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి రైస్తోనే చేసుకున్నామండి రసగుల్లాస్ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.
హాయ్ అండి, ఈ రైస్తో మట్టుకి నేను రసగుల్లాలు చేస్తానండి. ఇది వచ్చేసి బాస్మతి రైసు. ఈ రైస్తో కూడా రసగుల్లా చాలా ఈజీ వేలో చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు వచ్చేసేసి రైస్ అయితే కడిగేసి వెంటనే ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టుకున్న రైస్ అయితే ఇది. మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు, కానీ బాస్మతి రైస్ అయితే బాగుంటుంది. ముందుగా అయితే ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకున్నా. ఇదైతే మిక్సీ పట్టుకోవాలి, మెత్తని పిండిలా పట్టుకోవాలండి. ఇదిగోండి, మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నా కదా, ఇప్పుడు మిక్సీ అయితే వేసుకుంటా. పిండి మెత్తగా పిండల్లే పట్టుకోవాలి. బియ్యాన్ని అయితే ఇట్లా మిక్సీ అయితే వేసుకున్నాం కదండి, ఇలా మెత్తని పిండల్లే పట్టుకోవాలి. చాలా మెత్తగా పట్టుకోవాలండి బియ్య పిండిని. ఇట్లా పట్టుకొని పక్కన పెట్టుకుందాం. నేను వచ్చేసి ఇదే బౌల్తో తీసుకున్నా కదండి రైసు. ఈ బౌల్తోనే ఒక బౌల్ నీళ్ళు, ఇంకా హాఫ్ బౌల్ నీళ్ళు అయితే పోయాలి. 1.5 బౌల్ పోయాలండి వాటర్ వచ్చేసేసి. చూడండి, సగం అయితే పోసా కదా. వాటర్ అయితే మరగపెట్టుకోవాలి, కొంచెం వేడి చేసుకోవాలి. ఇక్కడైతే వాటర్ అయితే మరుగుతుంది కదండి, కొంచెం షుగర్ అయితే వేసుకోవాలి లైట్గా. కొంచెం వచ్చేసి నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఫ్రెష్ క్రీమ్ ఉంటే వేసుకోవచ్చండి, నా దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంది, ఇదైతే కొంచెం అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ వరకు సరిపోతుందండి. వేసేసి కలుపుకోవాలి.
ఇలా అయితే మరుగుతూ ఉంటాయి కదండి. మరుగుతున్నప్పుడే మనం పిండి అయితే వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న బియ్యం పిండి ఉంది కదా, దీంట్లో అయితే వేసుకోవాలి. ఉండలు కట్టుకోకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. మనము నెయ్యి వేసాం కాబట్టి ఉండలు అయితే కట్టదు దాదాపుగా. ఇలా కలుపుకుంటూ మనం ఆరబెట్టుకోవాలండి. ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో వేసేసుకుంటే సరిపోతుంది. అలా అని చెప్పేసి మొత్తం ఆరబెట్టుకోకూడదు. కొంచెం గోరచ్చగా ఉన్నప్పుడే మనము మూత అయితే తీసేసుకొని ప్లేట్లో ఇట్లా వేసుకోవాలి. ఇలా వేసేసుకుని మనం కలుపుకోవాలండి. మొత్తం పిండి అంతా కలిసేటట్టుగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. నేను ఇప్పుడు బేకింగ్ పౌడర్ కూడా వేసానండి ఒక స్పూను. ఆ క్లిప్ వచ్చేసి మిస్ అయిపోయింది. బేకింగ్ పౌడర్ కూడా ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. బేకింగ్ సోడా కాదండి, బేకింగ్ పౌడర్ అయితే వేసుకోవాలి. తర్వాత నెయ్యి అయితే వేసుకున్నా ఒక స్పూన్ వచ్చేసేసి మొత్తం కలిసేటట్టుగా. అంటే ఇప్పుడు వేడిగా ఉందని నేను స్పూన్ పెట్టాలండి, కానీ మనం చేత్తో పట్టుకునే అంత వేడిగా ఉన్నప్పుడు మటుకు మనం కలుపుకోవాలి పిండి అంతా కలిసే వరకు.
కానీ పిండి గట్టిగా కలుపుకోవాలండి. చక్కగా ఉండలు లేకుండా చక్కగా అట్లా మనం కలుపుకునే దాంట్లోనే ఉంటుంది. మనకి rasagulla అనేది మంచి జ్యూసీగా అయితే వచ్చిద్ది. పిండి మనం ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి, గట్టిగా కలుపుకోవాలండి. గోరచ్చగా ఉన్నప్పుడే మనము రసగుల్లాలు అయితే చేసుకోవాలి. చూడండి, ఇట్లా అయితే గట్టిగా కలుపుకోవాలి. బేకింగ్ పౌడర్ కూడా వేసాం కాబట్టి ఆ పౌడర్ కూడా చక్కగా కలిసేటట్టుగా మనం కలుపుకోవాలి. ఏదైనా సరే మనం పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుందండి. మనం గట్టిగా ప్రెస్ చేసి కలుపుకోవాలి. మనం ఉండలు చేసి ఇలాగ మనం రసగుల్లాలే కూడా మనం గట్టిగా నొక్కి కలుపుకోవాలి. అప్పుడే మనకి rasagulla అనేది మనం జ్యూస్లో విడిపోకుండా ఉంటుంది, మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. జ్యూస్ కూడా మంచిగా పీల్చి బాగుంటుందండి. అంటే అందరూ పాలు విరక్కొట్టి విరిగిన దాంతో చేస్తారు కదండి, పన్నీర్తో వచ్చేసేసి. ఇక్కడైతే రైస్తో కూడా సూపర్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఎలా అయితే చేసుకోవాలి, కానీ మంచిగా గట్టిగా ప్రెస్ చేసి చేసుకోవాలండి. అప్పుడే మనకి జ్యూస్లో కూడా విడిపోకుండా ఉంటుంది.
దీంతోనే పంచదార అయితే ఒక గిన్నె అయితే కొలుచుకొని పోసుకోవాలి. ఇదే బౌల్తో మనం ఇంకా వాటర్ అయితే తీసుకోవాలండి. నేను వచ్చేసి 3 గిన్నెలు వాటర్ అయితే తీసుకుంటున్నా. స్టవ్ మీద పెట్టుకొని పంచదార కరిగే వరకు తిప్పుకోవాలి. పంచదార అయితే కరిగిందండి. కరిగాక కొంచెం యాలక్కాయ పొడి అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి మనం చేసి పెట్టుకున్న బియ్య పిండి చేసి పెట్టుకున్నాం కదండి, ఇవైతే వేసేసుకోవాలి. ఇవి బియ్య పిండితో చేసుకున్న రసగుల్లాలు అయితే వేసేసుకున్నామండి. మనం షుగర్ వాటర్లో బాగా మనకి ఉడకాలి. ఒక 20 నిమిషాల మటుకి మనకి షుగర్ సిరప్లో ఉడకాలండి. ఉడికితే మనకి రసగుల్లాలు అయితే రెడీ అయిపోతాయి. రైస్తో కూడా మనము చేసుకోవచ్చు, ఉట్టి పాలతో కాకుండా రైస్తో కూడా మనం ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి.
మనము పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుందండి. మనం నేను ఎందుకు చెప్పా అంటే పిండి ప్రెస్ చేసి కలపాలి, అప్పుడే మనకి బాగా వస్తాయి. కుంకుమ పువ్వు కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఎవరన్నా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వేయకపోయినా పర్వాలేదు.
ఎట్టా ఉంది?
ఇక్కడ వచ్చేసి మా పండుగ తినిపిస్తున్నా అండి, బాగున్నాయి అంట. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. బాయ్ అండి.